నమస్తే అండి. పెట్ట మెల్లగా క్రాస్ అవుతూ మొదలుపెట్టింది. పిల్లని వదిలేసి వెళ్ళిపోతుందండి. దీని పిల్ల కూడా ఆ పెట్ట దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది కూడా పుంజుతో క్రాస్ అవుతుంది కాబట్టి 4-5 రోజులు గుడ్లు పెట్టేస్తుంది. ఆ పిల్ల కూడా దాంతోపాటు వేరే పిల్లతో సమాసంగా ఆ పెట్ట దగ్గరికి వెళ్ళిపోతుంది. దీన్ని పట్టించుకోవట్లా. సాయంత్రం మట్టుకు పిల్ల కోసం వస్తుంది ఇది. ఈ రెండు పిల్లలను కూడా ఆ కోడి దగ్గర వేసేస్తున్నానండి. ఇది పుంజుల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకో 10-15 రోజులు ఆ పెట్ట జాగ్రత్తగా పిల్లల్ని చూసుకునే విధంగా మనం చూసుకోగలిగితే సరిపోద్దండి. ఈ తర్వాత ఎలాగ ఎండలు పెరిగినాయి కాబట్టి పెద్ద నైట్ కూడా చలి అనేది ఉండదు. మనం జాగ్రత్తగా ఎక్కడో చోట సాయంత్రం పూట కప్పెడితే సరిపోద్ది, కోళ్ళు పడవకుండా. 2-3 రోజులు 4 రోజులు గుడ్లు పెట్టి వచ్చండి. ఇది ఇంచుమించుగా 2 రోజులు మటుకు క్రాస్ అవుతుంది. సాయంత్రం ఇంచుమించుగా 5 అవుతుంది. ఈ ఎండ తీవ్రత తగ్గింది కాబట్టి ఒడ్డు మీద పని వచ్చి మన కోళ్ళకు వచ్చేటప్పటికి ఇంచుమించుగా కోడి యొక్క జీవితకాలంలో అన్ని సమయాల్లో కూడా పోషకాహారం అనేది వడ్లేనండి. ఎటువంటి ఇబ్బందులు లేని ఆహారం వడ్డే. ఒక నెల రోజుల పిల్లల వరకు చిన్నప్పుడు మింగడం కష్టం అవుతుంది, కానీ ఆ సమయాల్లో మనం ఏదైనా వేసుకున్నట్లయితే కనుక తర్వాత కోడి జీవితకాలం మొత్తం కూడా అన్ని సమయాల్లో కూడా అనుకూలమైన ఆహారం, ఎటువంటి ఎఫెక్ట్ లేని ఆహారం అనేది వడ్డు. ఆ కొత్త వడ్డు మనం కొద్దిగా నూగు లేకుండా చూసుకుని ఇవ్వగలిగితే కోడి జీవితకాలం అంతా కూడా అత్యంత పోషకాలు ఉండి ఎటువంటి హాని చేయని ఆహార పదార్థం ఏమైనా ఉందంటే కోళ్ళకి వడ్డేనండి. మనం ఇచ్చే మేతల్లో, ఈ నేల మేతల్లో చెదపురుగు అలాంటివి వేరే వేరే తింటామంటే అది వేరే విషయం. మనం ఇచ్చే మేతల్లో మటుకి అత్యంత పోషకాహారం, కోడికి ఏ రకంగానే ఎఫెక్ట్ లేని ఆహారం అనేది ఒడ్డు. జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుని ఇచ్చుకున్నట్లయితే గుడ్డు పెట్టే పెట్టలకైతే ఇంకా ముఖ్యమైనదండి ఒడ్డు అనేది. మిగతా మేతలు మనం వేయించుకున్నా కానీ గుడ్డు పెంకు గట్టిపడడం, గుడ్డు పెంకు పలసపడడం ఇలాంటి లక్షణాలు కనబడతా ఉంటాయి. అదేవిధంగా గుడ్డు పెట్టే పెట్టలకు కనుక మనం వడ్లు ఇచ్చుకున్నట్లయితే కనుక గుడ్డు పెంకు అనేది ఎంత అయితే పరిమాణంలో కావాలో, పరిమాణం అంటే దగ్గర దాని గట్టితనం ఎంతైతే ఉండాలో అంతే ఉంటుంది. గుడ్డు అనేవి మంచి పోషకాహారం గుడ్డు పెట్టే పెట్టలకి. వయసు బాగా ఎక్కువ అవడం వల్ల పర్ల పెట్టకి పైన నడుము మీద ఎక్కలు రాలిపోయినా కానీ రావడానికి టైం ఎక్కువ తీసేసుకుంటుందండి. పెట్ట కూడా బాగా వీక్గా తయారవుతుంది ఈ మధ్య. కాలు అనేది ఎలా నొప్పి పెట్టిందో తెలియదు, కాలు నొప్పి మట్టుకి తగ్గట్లేదు దానికి.
ఇది కాకి డేగ పెట్టకు వస్తుందండి. దీన్ని ఇప్పటి వరకు నేను పొదగేయలేదు, కానీ ఇది పొదిగే సమయంలో దీని ఎదురుగా పిల్లల్ని ఏదన్నా పొడితే ఊరుకోదండి. పిల్ల కయ్యమని నడిచిందంటే దాని ఎదురుగా ఏది ఉంటే దాన్ని అటు పొడిచేది వెళ్ళిపోయి చాలా కోపంగా తయారవుద్ది పొదిగేసినప్పుడు. ఈసారి దీన్ని పొదిగేయాలి. పిల్ల ఏదన్నా ఇబ్బంది దీని ఎదురుగా అయితే ఇప్పుడు వరకు దీన్ని పొదగలేదు, కానీ వేరే కోడి పిల్లలు దీని ఎదురుగా ఏదన్నా ఇబ్బంది పడితే దాని ఎదురుగా ఏ కోడి ఉన్నా కుక్క ఉన్నా ఏదన్నా ఎదురుగా కనపడితే దాన్ని వెళ్ళి పొడి చేద్ది. చాలా స్పీడ్గా రియాక్ట్ అయిపోద్ది కోడి. మూడోసారి ఉంటండి గుడ్డు పెట్టేది ఇది. ఈసారి పొదిగేయాలి దీన్ని. చాలా కోపంగా తయారవుద్ది పొదిగుడికి వచ్చేటప్పటికి. కోడి పిల్ల ఎదురుగా అల్లిందంటే ఎదురుగా పుంజున్న పుంజు మీద అడిపి పొడిచేద్ది వెళ్ళిపోయి. అంటే పిల్లలకి ఏదో హాని చేసింది, ఇది రక్షించేయాలని వెళ్ళిపోతూ ఉంటుంది. విడి సమయాల్లో అంత దెబ్బలాట ఉండదు, కానీ పొదిగేటప్పుడు మటుకి చాలా కోపంగా తయారవుద్ది. ఇది మేత తినేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనిస్తే మేత అనేది నోట్లోకి వెళ్ళడం కొద్దిగా ఇబ్బంది అవుద్దండి. ఫస్ట్లో నాకు ఎందుకు ఇలా తింటుందో అర్థమయ్యేది కాదు. అయితే నేను ఇది వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నానండి పెట్ట మంచిదని. మంచిదంటే నాకు తెలియదు. అతను ఏమన్నా తీసేటప్పుడు ఏమన్నారంటే మంచి పెట్టలు ఉన్నాయి తీసుకోమంటే, వాళ్ళు షెడ్ ఏదో మార్చడం వల్ల తీసేస్తుంటే నాకు తెలిసిన కుర్రాడి దగ్గరే తీసుకున్నాను ఈ పెట్టని ఇచ్చేటప్పుడు. ఇది వచ్చిన తర్వాత మేత కొద్దిగా తినడం గమనిస్తే కనుక కొద్దిగా మింగడం అనేది కొద్దిగా వెరైటీగా కొద్దిగా లేట్గా నోట్లోకి వెళ్ళినట్టుగా మింగడం మొదలెట్టింది. తర్వాత ఒకసారి పట్టుకుని చూస్తే దీనికి నాలుక లేదండి. నాలుక మొత్తం ముండైపోయి ఇంత మెలికడిపోయి ఇంత కొద్దిగా ఉంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు పిల్లలకి చిన్నపిల్లలకి బాలామృతం వేస్తారు కదండి, ఆ బాలామృతం పెట్టేవాళ్ళు. బాలామృతం పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది శుద్ధల కింద కట్టేసి చిన్నపిల్లల్లో మన కోడి పిల్లలు చిన్నపిల్లలకి కనుక అది పెట్టినట్లయితే కనుక చిన్నపిల్లల నాలుకలన్నీ పోతాయి. అదేవిధంగా ఈ పెట్ట కూడా నాలుక పోయింది. ఆ బాలామృతం పెట్టడం వల్ల అది శుద్ధ కింద కట్టేసి మెల్లగా నాలుకని తినేయడం మొదలుపెట్టేసింది. అయితే ఆ కుర్రోడే చెప్పాడు నాకు, నేను ఇప్పటివరకు బాలామృతం ఎప్పుడు పెట్టలేదు, నేను బాలామృతం పెడతానన్నయ్య, అయితే చిన్నపిల్లలకి పెట్టినప్పుడు అయితే వాటికి నాలుకలు పోతున్నాయి అని చెప్పాడు. అయితే అదే కారణం దీనికి కూడా అనుకుని నేను అనుకున్నాను. తర్వాత దీని నాలుక కూడా చివరి లావు బాగా ఉంటుంది, వెనకాల సుత సన్నం అంతా ఏమీ ఉండదు ఇక. అందుకు మేత తినడం కొద్దిగా ఇబ్బంది అవుద్ది. అందువల్ల బాలామృతం పెట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. మరి దీని తన మిక్స్ చేసి పెట్టాలో ఏమో కానీ డైరెక్ట్గా అది పెట్టడం వల్ల అయితే నాలుకలన్నీ పోతేనే ఆ కుర్రోడు అబ్జర్వ్ చేసి నాకు చెప్పాడు. తర్వాత ఈ పెట్టకపోయిందని నాకు తెలియదు. తర్వాత ఇది తినడంలో తేడాగా ఉండి ఒకసారి నేను పట్టుకుని చూస్తే కనుక నాలుక లేదు దీనికి. ఎక్కడో చివరి భాగం గొంతులోంచి ఫస్ట్ అటు భాగం ఉంది, ఇటు బయట పక్క భాగం లేదు. అందువల్ల మేత తినేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడుతుంది.
ఇంకా కుర్రోడి దగ్గర పెట్ట తీసుకున్నా, మంచి పెట్టానండి ఇది. నా దగ్గర ఉన్న పెట్టలు మంచి అని చెప్పాడు, అప్పుడు పెట్టలు బాగుంది తీసుకున్నాను. ఇది కుక్కల దెబ్బకి బెదిరిపోయిందండి, లేకపోతే అసలు వీడియోలు కూడా కనపడేది కదా, దూరంగా వెళ్ళిపోయేది. ఇప్పుడు ఎక్కడెక్కడే తిరుగుతుంది పాపం. ఈ సంవత్సరం వైరస్ అనేది కోళ్ళ మీద చాలా పెద్ద ప్రభావం చూపించిందండి. ఇంచుమించుగా అందరినీ టచ్ చేసింది, అందరినీ నష్టపరిచింది. ఇప్పుడైతే వైరస్ ప్రభావం తగ్గిందని అనుకుంటున్నాను చాలా వరకు. ఇంచుమించుగా మాకు ఇక్కడ చెదురు మదురు వినడం మొదలుపెట్టిన కాడి నుంచి జూలై నుంచి మొదలుపెట్టినట్టుందండి ఎక్కడైనా కానీ. చాలా రోజులు ఈ సంవత్సరం ఎప్పుడన్నా వస్తే ఒక కాలం మారినప్పుడల్లా ఒక నెల రోజుల పాటు ప్రభావం చూపేది. ఈ సంవత్సరం ఇంచుమించుగా 7-8 నెలలు కంటిన్యూగా ఉన్నట్టుగా ఉంది. ఏ ఏరియాలో అయినా సరే ఎక్కడో చోటన వినపడుతూనే ఉంది. జూలై నుంచి మొదలుపెట్టి ఇంచుమించుగా మార్చి వరకు కూడా ఇప్పుడు వర్క్ కంటిన్యూ అవుతూనే ఉంది ఎక్కడో చోటన. ఎంత బాగా ప్రభావం చూపించింది ఈసారి వైరస్ మట్టుకి. వైరస్ అనేది నన్ను కూడా టచ్ చేసిందండి, మనకి అటాక్ అయింది. అయితే సరైన సమయంలో కొద్దిగా తేరుకుని నిర్ణయాలు తీసుకోవడం వల్ల నేను గట్టెక్కానని అనుకుంటున్నాను. ఒక్క కోడి పిల్లని అయితే నష్టపోయానండి నేను. ఈరోజు వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి రేపొద్దుట వీడియోలో మనకి అటాక్ అయిన దగ్గర నుంచి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కోళ్ళని నేను రక్షించగలిగాను, మన కోళ్ళని కాపాడుకోగలిగాను అనే విషయాన్ని రేపు వీడియోలో చెప్తానండి. అయితే ఒక పిల్ల మట్టుకు పోయిందండి. ఎంతో టైం లేదు, గంటన్నర 2 గంటల్లో అటాక్ అయిన దగ్గర నుంచి పిల్లనైతే కోల్పోవడం జరిగింది. అంతే స్పీడ్గా నిర్ణయాలు తీసుకుని కోళ్ళని షిఫ్ట్ చేసుకోవడం వలన మిగతా కోళ్ళని రక్షించుకోగలిగానండి నేను. ఈ వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి రేపటి వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఈ అటాక్ అయినప్పుడు ఇక కోళ్ళని షిఫ్ట్ చేయడమే మంచి నిర్ణయం అండి. అంతకు మించి మనం దొడ్లో పెట్టుకుని ఎన్ని మందులు వాడినా కానీ వాటి వలన ఎటువంటి ప్రయోజనం లేదు. ఆల్రెడీ 2 సార్లు నేను ఈ విధంగా షిఫ్ట్ చేసుకోవడం వల్ల కోళ్ళని కాపాడుకోగలిగాను. అదే నిర్ణయం ఆ రోజు కూడా వెంటనే తీసుకోగలిగి వెంటనే కోళ్ళని మార్చుకోవడం వల్ల నేను ఒక్క కోడి పిల్లతో నష్టపోయాను, మిగతా అన్నీ సేవ్ చేసుకోగలిగాను. ఈ సంవత్సరం పోల్చుకున్న పిల్లల కోళ్ళతో పోల్చుకుంటే ఒక పిల్ల అనేది పెద్ద విషయం కాదు. కాకపోతే ఏది పోయినా పోగొట్టుకున్నప్పుడు కొద్దిగా బాధగానే ఉంటుంది. అప్పటికి స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవడం, వైరస్ అటాక్ అయినప్పుడు మనం స్పీడ్గా నిర్ణయాలు తీసుకోగలిగితేనే కోళ్ళని కాపాడుకోగలుగుతామండి. ఆ టయానికి మనం ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా గంటల తరబడి కోళ్ళు అనేవి నెంబర్ ఎక్కువైపోతూనే ఉంటుంది, స్ప్రెడ్ ఎక్కువైపోతూనే ఉంటుంది. దానివల్ల మనం ఎక్కువ నష్టపోవాల్సి వస్తుంది. ఏం చేశాను, ఏ విధంగా కోళ్ళని మార్చుకున్నాను అనే అంశాల గురించి రేపొద్దుటి వీడియోలో చెప్తానండి.